Hello అండి, welcome to Subbu's kitchen. నా ఛానల్లో వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. నా వీడియోని లైక్ చేసి మరింత సపోర్ట్ని ఇంకా ఎక్కువ ఇవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. sankranti వస్తుంది కదా, పిండి వంటలు అన్నీ చేసుకోవాలి కదండి. నేనైతే 2 kg బియ్యం పిండితో pappu chekkalu ఎలా క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా చేసుకోవాలో చూపించబోతున్నాను. పేపర్ లాగా పల్చగా పొంగుతూ వస్తాయి. ఈ ప్రాసెస్లో చేశారంటే కనుక ఎన్ని రోజులైనా ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతోటి చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియో చూసేద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 100 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు సాయ పెసరపప్పుని తీసుకున్నానండి. అంటే పొట్టు లేని పెసరపప్పుని వేసుకున్నాను. వీటిని వాటర్ పోసేసుకొని ఒకసారి బాగా కలిపి గంట పాటు నాననివ్వాలి. పెసరపప్పు కనుక లేకపోతే పచ్చిశనగపప్పు లేదంటే సగ్గుబియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. ఇలా గంట పాటు నానబెట్టేసుకుందాము. చూసారు కదా, గంట తర్వాత చూపిస్తున్నాను. పెసరపప్పు బాగా నానిపోయినాయి. వీటిని మరో 2 సార్లు వాటర్లో కడిగేసుకొని ఇలాగా పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే 2 kg రేషన్ బియ్యాన్ని ఇలా పిండి వేయించి పెట్టేసుకున్నాను. ఈ పిండిని ఇప్పుడు ఒక గిన్నెలో జల్లెడ పెట్టేసుకొని జల్లెడ పట్టుకుందాము. చూసారు కదా, నూక అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్ల వరకు సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, ఒకేసారి వేసుకోకండి. కారాన్ని 4 స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని ఇలా కట్ చేసేసి వేసుకోండి. మీకు ఇలా నచ్చకపోతే కనుక కొంచెం దంచైనా వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు 3 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా దంచుకొని వేసుకోవచ్చు. ఇలా 3 స్పూన్లు జీలకర్రను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకున్న వెన్నని ఒక 100 గ్రాముల వరకు వేసుకున్నాను. మీ దగ్గర వెన్న లేకపోతే కనుక బటర్నైనా వాడుకోవచ్చు. అలానే 2 గుంట గరిటెలు వేడి నూనెనైనా కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత అందులోకి నానబెట్టేసి పెట్టేసుకున్న పెసరపప్పును కూడా వేసుకుని పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం వెన్నపూస ముద్ద వేసుకున్నాం కదా, ఆ వెన్నపూస ముద్ద బాగా పిండిలో కలిసిపోయేలాగా ఇలా పిండిని పిసుకుతూ కలిపేసుకోవాలి. ఈ చెక్కల్లోకి పచ్చిశనగపప్పు కానీ సగ్గుబియ్యాన్ని కూడా ఇలా నానబెట్టేసుకుని వేసుకున్నామంటే కూడా చెక్కలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా పిండినైతే బాగా కలిపేసుకున్నాను కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత పొడి పిండిలో మనకి ఉప్పు కారం చూసుకోవడానికి సరిగా అర్థం కాదు కదా. ఇలా కొంచెం పొడి పిండిలోకి కొంచెం వాటర్ని వేసి కలుపుకొని ఉప్పు కారం చూసుకుంటే కనుక ఉప్పు కారం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా ముద్దను చేసుకొని ఉప్పు కారం చూసుకున్న తర్వాత సరిపోకపోతే మీకు ఏది సరిపోలేదు అది మళ్ళీ ఒకసారి వేసేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, ఉప్పుని 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారాన్ని వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పిండి అంతా బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని పోసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇంత పిండిని ఒకేసారి కలపడం కష్టమైతే గనక సగం పిండిని వేరొక గిన్నెలో వేసుకొని సగం సగం 2 గిన్నెల్లో కలిపేసుకున్నారంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి ఎలాంటి వేడి వాటర్ని వేసుకోవటం లేదు, అలాగే వేడి నూనెను కానీ వేసుకోవడం లేదు. మనం వెన్నపూస వేసుకున్నాం కాబట్టి వెన్నపూస వేసుకోవడం వల్ల chekkalu క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా వాటర్ పోసుకొని బాగా పిండి ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ముద్ద అయితే వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలో పిండి కనుక ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని కలుపుకోవడానికి లీటర్ పైనే వాటర్ పట్టినయి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనకి కావాల్సిన సైజులో ఇలా ఉండలు చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన పిండి డ్రై అయిపోకుండా ఇలా ఒక పేపర్ని కానీ గిన్నెని కానీ పెట్టేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉండలన్నింటినీ చేసుకొని ప్లేట్లో వేసేసుకుంటే కనుక మనకి chekkalu చేసుకోవడానికి తొందరగా అయిపోతుంది, మనకి ఈజీ కూడా అవుతుంది. నేనైతే ఎక్కువ పిండి కాబట్టి పూరి ప్రెస్ని తీసుకున్నాను, తొందరగా అయిపోతాయి. మీకు పూరి ప్రెస్ కనుక అందుబాటులో లేకపోతే కవర్ పైన ఉండలు పెట్టేసి ఒక లోటాతో కానీ లేకపోతే పప్పు డబ్బాతో కానీ ప్రెస్ చేసుకున్నామంటే మనకి chekkalu అనేవి ఈజీగా వస్తాయి. చూసారు కదా, నేనైతే పూరీ ప్రెస్ తోటి చేసేసుకుంటున్నాను. ఒక కవర్ వేసేసి దానిపైన ఆయిల్ అప్లై చేసేసి ఇలా chekkalu చేసేసుకున్నాను. నాకైతే చాలా పల్చగా కూడా వచ్చేసినాయి. చూసారు కదా, మేము చిన్నప్పుడైతే పూరి ప్రెస్సు ఎవరో ఒకరికి ఇద్దరికి ఉండేది. పూరి ప్రెస్ అందుబాటులో లేకపోతే చేతులతో చేయడం చాలా కష్టమయ్యేది. మా అమ్మ అయితే 2 జాడీ మూతలతోటి చెక్కల్ని ప్రెస్ చేసేసి చేసేది. ఇప్పుడైతే అందరికీ పూరి ప్రెస్లు ఉంటాయి కదా, ఇలా మీరు చిన్న chekkalu కనుక చేసుకునేటట్లయితే ఇలా రెండు రెండు ఉండల్ని పెట్టేసుకొని chekkalu అనేవి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే ఇంకా ఈజీ అయిపోతుంది. ఇలా చేసుకున్న చెక్కల్ని పేపర్ మీద ఇలా వేసేసుకున్నాను. నేనైతే మిగిలిన చెక్కల్ని కూడా చేసుకొని ఇలా 2 పేపర్ల వరకు చేసేసుకున్నాను. నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత నేను చేసుకున్న చెక్కల్ని ఇలా నూనెలోకి వేసేసుకున్నాను. మనం ఎక్కువ chekkalu చేసుకుంటున్నాం కాబట్టి ఇలా పెద్ద బాండీలో చేసుకున్నామంటే మనకి తొందరగా chekkalu అనేవి అయిపోతాయి. ఎంత ఎక్కువ పిండి కలుపుకున్నా కూడా అసలు చేసినట్టే ఉండదు. ఇలా నూనెలోకి వేసేసుకున్న తర్వాత ఈ చెక్కల్ని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, chekkalu అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇలానే నేను మిగిలిన చెక్కలన్నింటినీ కూడా ఇదే విధంగా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చేసినాయి, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చెక్కలన్నింటినీ కూడా చేసేసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనము క్యాన్లోకి సర్దేసుకుంటే సరిపోతుంది. నాకైతే చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా పిండిని కలుపుకొని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలా చెక్కలన్నీ ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలా క్యాన్లోకి సర్దేసుకున్నామంటే మనకి ఎన్ని రోజుల వరకైనా చేసుకున్నప్పుడు ఎంత టేస్టీగా ఉన్నాయో అలాగే అయిపోయేంత వరకు ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.